Welcome to our channel Rama Talks and Vlogs. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. ఆ వినాయకుడు అందరినీ చల్లగా చూడాలి, ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఉదయాన్నే 4:30 ఆర్ 4:45కి లేచానండి. లేవగానే ఫస్ట్ ఇల్లు అయితే క్లీన్ చేసేసుకున్నాను. దీనికి ముందు రోజు ఇల్లంతా క్లీన్ చేసేసుకున్నాను. మళ్ళీ ఇంకొకసారి మొత్తం ఊడ్చేసుకొని ఆ తర్వాత తుడిచేసుకున్నాను. నెక్స్ట్ బయట కూడా కడిగేసుకొని ఇంకా తల స్నానం చేసేసి బయట అయితే ముగ్గు పెట్టేసి గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పసుపు కుంకుమలు పెట్టేసి పూలు పెట్టేసి ఫస్ట్ అయితే గడపను అలంకరించుకొని ఆ తర్వాత తోరణం కట్టేసుకొని లోపలికి వచ్చాను. ఫస్ట్ అయితే మనం ఎక్కడైతే దేవుణ్ణి పెట్టాలనుకుంటున్నామో అక్కడ నీట్గా వాటర్ తోటి కడిగేసుకొని పసుపు రాసి బియ్య పిండితో ముగ్గు వేసుకొని కొంచెం పసుపు కుంకుమలు పెట్టేసుకొని ఫస్ట్ అయితే ముగ్గు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత మా హస్బెండ్ తయారు చేసిన పందిరిని అయితే తీసుకొచ్చి పెట్టాడు. మా హస్బెండ్ అయితే పందిరి పెట్టేసి దాన్ని సెట్ చేస్తున్నాడు అనమాట. ఆ తర్వాత ఆకులతోటి పైన కట్టాం చూడండి రెడ్ కలర్ థ్రెడ్ తోటి, దాని మీద ఆకులన్నీ మంచిగా పేర్చేసి పందిరి అయితే నీట్గా రెడీ చేసేస్తాడు. మామిడాకులు వాటితోటి మొత్తం ఆ పందిరంతా ఆకులతో నింపేస్తాడు. లైటింగ్స్ పెట్టేసి అది సెట్ చేస్తున్నాడు. నెక్స్ట్ తను సెట్ చేసేలోపు నేను ప్రసాదాలు చేసేసుకుంటానని చెప్పి నేను కిచెన్లోకి వెళ్ళి ప్రసాదాలు మొదలు పెట్టాను. ప్రసాదాలు చేసే వీడియో అయితే తీయలేదండి. ముందైతే ఇడ్లీ పెట్టేసి పిల్లలకి టిఫిన్ తినిపించేస్తే ఒక పని అయిపోతుంది అనమాట. అదే నాకు పెద్ద పని, వాళ్ళు తినేస్తే నాకు సగం పని అయిపోయినట్టే. ఫస్ట్ అయితే పిల్లల్ని చూసుకోవాలి, ఆ తర్వాత ఏదైనా చేయాలంటాడు మా హస్బెండ్. నేను కూడా అంతే, లేదంటే మన ప్రసాదాలు చేసుకుంటూ మా హస్బెండ్ డెకరేషన్ చేసుకుంటూ ఉంటే వాళ్ళకి ఇంకా ఫుడ్ లేట్ అయిపోతుందని చెప్పి ఫస్ట్ అయితే గబగబా ఇడ్లీ పెట్టి చట్నీ చేసేసి నేనే తినిపించేసాను. ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ వేస్ట్ అయిపోయిందనమాట. లేదని ఇడ్లీ చేసి నేను పెట్టిచ్చేసానని అంటే వాళ్ళు తినడం చాలా లేట్ అవుతుంది. ఒకరికొకరు ముచ్చట్లు చెప్పుకొని అటు చూసి ఇటు చేసి తోసుకొని ఇట్లా ఆటలు ఆడుతూ గంట పైనే తినేస్తారనేసి నేనే ఇంకా తినిపించేసాను. నెక్స్ట్ తినిపించేసిన తర్వాత ఇంకా నేను కిచెన్కి వెళ్ళి ప్రసాదాలు చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఒకవైపు మా హస్బెండ్ ఏమో ఇట్లా మామిడాకులతోటి పైన మొత్తం పందిరిలాగా కట్టేశాడనమాట. లైటింగ్స్ పెట్టి కూడా సెట్ చేశాడు. నైటు చూపించాను కదా లైటింగ్స్ పెడితే ఎలా ఉన్నాయో, బిఫోర్ వీడియో చూడండి మీకు అర్థమవుతుంది. ఆకులతో పెట్టేస్తే చాలా బాగుంది. లైటింగ్స్ వెలిగినప్పుడు ఇంకా చాలా బాగా అనిపిస్తుంది చూస్తుంటే. చూడండి ఫైనల్ లుక్ ఎట్లా ఉందో, లైటింగ్స్ పెట్టేసరికి దగదగ మెరిసిపోతుంది కదా. ఇంకా లోపల వినాయకుడు పెట్టేస్తే అసలు ఇంకా అందంగా ఉంటుందన్నమాట. ఇలాంటి పండగలప్పుడు కొన్ని కొన్ని స్పెషల్ డేస్ ఉంటాయి. ఇలాంటప్పుడు మనకి ఇంట్లో ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే ఆ పని చాలా ఈజీ అవుతుంది, చేయాలనిపిస్తుంది. ఇంకా ఏదైనా పని చేయాలనిపిస్తూ ఉంటుంది. మా హస్బెండ్ అయితే చాలా హెల్ప్ చేశాడు నాకు ఈ వినాయక చవితికి. ఈ వినాయక చవితి అనే కాదు, ప్రతి పండగకి మా హస్బెండ్ హెల్ప్ చేస్తారు. ఇలా తోరణాలు రెడీ చేయడం, నాకు హెల్ప్ చేసి ఇవ్వడం, తను ఏమీ చేయలేకపోతే పిల్లల్ని చూసుకోవడం ఇలా అయినా చేస్తూ ఉంటాడనమాట. ఇట్లా మేము ఒకరికొకరు మంచిగా అండర్స్టాండ్ చేసుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటాం. మాకే చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. కొంతమంది ఉంటారు, నేనేం చేస్తా, నేనేం చేయలేను, నువ్వే చేసేసుకో, నాకేం రాదు, నువ్వు చేస్తే చేసుకో, లేకపోతే లేదు, నేనేం చేయలేను, ఇలా చెప్తూ ఉంటారు. అట్లా చేస్తే ఏమొస్తుంది చెప్పండి, నాకు అర్థం కాదు. ఎవరైనా హెల్ప్ చేస్తేనే కదా. ఇంకా మీ వైఫ్ మిమ్మల్ని కాకపోతే ఇంకెవరిని అడుగుతుంది హెల్ప్ చేయమని చెప్పి? ఎవరిని అడగదు, ఎవరు చేయరు కూడా. హస్బెండ్గా మనమే చేయకపోతే ఇంకెవరు చేస్తారు చెప్పండి. అందుకని కొంచెం వైఫ్లకి అర్థం చేసుకొని ఇట్లాంటి టైంలో కొంచెం కొంచెం హెల్ప్ చేయండి. అందరు హస్బెండ్స్ నేను అనట్లేదు, కొంతమందిని మాత్రమే. ఇట్లా తోరణం అయితే రెడీ చేశాడు. ముందు పెడితే వినాయకుడు కనిపించడేమోనని చెప్పి ఆ తోరణాన్ని తీసుకెళ్ళి వెనక బ్యాక్ సైడ్లో పెట్టాడు. ముందు వినాయకుడు కూర్చుంటాడు, వినాయకుడు వెనకాల మామిడాకుల తోరణం వస్తుంది. ముందేమో మేము ఇట్లా రెడీమేడ్ది లోటస్ది కట్టాము. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఇది. 120 రూపీస్ అయింది, జనరల్ బజార్లో తీసుకున్నా నేను. ఫైనల్ లుక్ ఇట్లుందన్నమాట, చాలా బాగుంది కదా.
వినాయక చవితి పండగ అంటేనే చాలా స్పెషల్ కదా. 9 నవరాత్రులు చాలా నిష్టగా పూజ చేసుకుంటారు. నెక్స్ట్ ఇంకా ప్రసాదాలన్నీ కంప్లీట్ చేసేసుకొని నేను రెడీ అయిపోయి ఇద్దరు పిల్లలకి స్నానాలు చేపించేసి వాళ్ళని కూడా రెడీ చేసి ఇంకా వినాయకుడిని తీసుకొని గంధము కుంకుమ బొట్లతో అలంకరించేసుకున్నాను. నెక్స్ట్ మా హస్బెండ్ ఏమో వినాయకుడికి ఉండ్రాళ్ళ మాల వేయడం కోసం 9 పోగుల దారాన్ని రెడీ చేస్తున్నాడు అనమాట. వినాయకుడికి ఉండ్రాళ్ళ మాల వేయొచ్చు, యాలకుల మాల వేయొచ్చు. మేమైతే ఉండ్రాళ్ళ మాల వేసామండి. ఇంకా నేను మా హస్బెండ్ అయితే ఒకరికొకరు పనులు షేర్ చేసుకుంటూ నువ్వు అది చేయి నేను ఇది చేయి అని చెప్పుకుంటూ ఎట్లాంటి హడావుడి లేకుండా ప్రశాంతంగా సంతోషంగా పూజ అయితే చేసుకున్నామండి. నెక్స్ట్ అయితే వినాయకుడికి 9 పోగులు దారం తీసుకొని జంజం అయితే వేశాను. మన ఇష్టం అండి, మనకి తగ్గట్టుగా. వినాయకుడికి కుడుములన్నా ఉండ్రాళ్ళన్నా చాలా ఇష్టం. ఉండ్రాళ్ళ మాల చేసి వేస్తే చాలా మంచిది. తనకి ఇష్టమైనవన్నీ మనం చేసి పెట్టాలన్నమాట. దేవుణ్ణి మన ఇంట్లోకి ఆహ్వానించుకొని నిజంగా ఆ వినాయకుడే వచ్చి మన ఇంట్లో కూర్చున్నాడు అంత భక్తిగా మనం ఎప్పుడైనా చేసుకోవాలి. అంతేగాని అందరికంటే ఎక్కువ గ్రాండ్గా మనం సెలబ్రేట్ చేసామా, వాళ్ళకంటే ఎక్కువ పూలు పెట్టామా, వాళ్ళకంటే ఎక్కువ డెకరేషన్ చేసామా, వాళ్ళకంటే ఎక్కువ ఫ్రూట్స్ పెట్టామా, ఎక్కువ ప్రసాదాలు పెట్టామా, ఇవన్నీ ఎప్పుడు చూడడు దేవుడు. ఎంత భక్తితో చేసుకున్నామా అనేది ఇంపార్టెంట్. దేవుడికి పూలు, దీపం, ధూపం, ఒక చిన్న కొబ్బరికాయ లేదంటే ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి నాయన నా స్తోమత ఇదే అని నువ్వు నిజంగా నిష్టగా భక్తితో దండం పెట్టుకో, దేవుడు ఆశీర్వదిస్తాడు తప్పకుండా. అంతేకాని గొప్పలకి పోయి వాళ్ళు ఇలా చేశారు వాళ్ళకంటే నేను గొప్పగా చేయాలని ఎప్పుడూ అనుకోకండి. నెక్స్ట్ అయితే నేను దీపపు కుందలన్నింటికి గంధము కుంకుమ బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మనం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పూజ చేసేటప్పుడు పూజకు సంబంధించిన సామాన్లన్నీ ఒకేసారి దగ్గర పెట్టుకోవాలి. అంతేకాని ఒకసారి కూర్చొని మళ్ళీ వెళ్ళి కొబ్బరికాయ తెచ్చుకోవడం, మళ్ళీ కూర్చొని ఇంకోటి మర్చిపోయానని ఇంకోటి తెచ్చుకోవడం, ఇట్లా లేచి కూర్చొని లేచి కూర్చొని ఎప్పుడు అలా పూజ అయితే చేయకూడదు. ముందే పూజకు కావాల్సిన సామాన్లన్నీ, పువ్వులు కానీ, పండ్లు, ప్రసాదాలు, హారతి కర్పూరం, దీపపు కుందులు, ఒత్తులు, ధూపం, అగ్గిపెట్టె, అగరబత్తీలు, అక్షింతలు, పసుపు, కుంకుమ అన్నీ దేవుడికి సంబంధించిన ప్రతీది దగ్గర పెట్టుకొని ఆ తర్వాత పూజ స్టార్ట్ చేయండి. అంతేకాని లేచి వెళ్ళి లేచి వెళ్ళి అసలు మనకే అట్లా నచ్చదు, అలా చేయకూడదు కూడా పూజ కూడా. నెక్స్ట్ ఇట్లా పందిరైతే సెట్ చేసేసి దానిపైన ఈ పువ్వులు వచ్చేసి ప్లాస్టిక్ పువ్వులేనండి. 5 కలర్స్ తీసుకున్నాను. 2 ఏమో ఎల్లో, 2 ఆరెంజ్, 1 పింక్, 5 కలిపి 150 రూపీస్ పడింది. అలా పైన సెట్ చేసాము, చాలా బాగుంది. నెక్స్ట్ అయితే మా హస్బెండ్ ఉండ్రాళ్ళ మాల తయారు చేసి వినాయకుడి మెడలో అయితే వేసేసారు.
నెక్స్ట్ ఇంకా వినాయకుడిని మనం సెట్ చేసుకున్న పందిరిలో పీట మీద కూర్చోబెట్టేయడమే. ఇట్లా ఫ్రూట్స్ కూడా ఒక దారం కట్టేసి పందిరికి వేలాడి తీసుకోవాలి. వినాయకుడు తన తొండంతో పండ్లు లాక్కొని తింటాడంట, అందుకని ఆ ఫ్రూట్స్ వేలాడదీస్తారని నాకు తెలిసిందైతే చెప్తున్నాను. నెక్స్ట్ అయితే మనం ఏ ప్లేస్లో పెడుతున్నామో అక్కడ 3 గుప్పెళ్ళ బియ్యం వేసుకొని దానిపైన పసుపు, కుంకుమ, గంధం వేసేసి మనం కూర్చోబెట్టబోయే పీఠం మీద కూడా గంధమ కుంకుమ బొట్లు పెట్టేసుకొని దానిపైన మళ్ళీ ఒక రవిక గుడ్డ వేసి వినాయకుడిని కూర్చోబెట్టేటప్పుడు జై బోలో గణేష్ మహారాజ్కి, మనకి ఏ మంత్రాలు రాకపోయినా కూడా జై బోలో గణేష్ మహారాజ్కి, గణపతి బప్ప మోరియా అను చెప్పుకుంటూ వినాయకుడిని కూర్చోబెట్టాలి. 2 ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా చేసి దీపం వెలిగించాలండి. ఎప్పుడూ కూడా ఒక ఒత్తితో దీపం వెలిగించకూడదంటారు కదా. ఇంకా నెక్స్ట్ మా హస్బెండ్ గణపతి బప్ప మోరియా అని చెప్తున్నారు. ఇంకా లోపల కూర్చోబెట్టేస్తున్నారే మా హస్బెండే. మన పిల్లలకి కూడా ఇలాంటివి అలవాటు చేయాలి. పూజలు చేసుకోవడం, మన సాంప్రదాయాలు ఇవి, మన హిందూ సాంప్రదాయాలు ఇలా ఉంటాయని పిల్లలకి మాటలతో చెప్పేదానికంటే ఇలా చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా ఇలాంటి సాంప్రదాయాలు, అలవాట్లు, పద్ధతులు తెలుస్తూ ఉంటాయి. నెక్స్ట్ అయితే వినాయకుడికి నేను ఒక గొడుగు తీసుకున్నానండి. ఆ గొడుగు అయితే పెట్టాను. ఆ గొడుగు ఎంతో కాలేదండి, 20 రూపీస్ అయింది. 30 రూపీస్ చెప్పారు, నేను బార్గెనింగ్ చేసి 20 రూపీస్ తీసుకున్నాను. చాలా బాగుంది వినాయకుడి గొడుగు పెడితే. నెక్స్ట్ ఇంకా పూలతోటి అలంకరించేసుకొని ఆ తర్వాత మనం వినాయకుడిని పెట్టుకున్నా కూడా పసుపు వినాయకుడిని కూడా చేసుకొని పెట్టుకోవాలి. చాలామందికి పూజా మందిరంలోనే వినాయకుడిని పెట్టుకోవచ్చా అని డౌట్ ఉంటుంది. కొంతమంది పూజా మందిరాలు అయితే చాలా పెద్దదిగా ఉంటుంది, సపరేట్గా వాళ్ళకు ఒక రూమే ఉంటుంది పూజా మందిరానికి. అలాంటి వాళ్ళకైతే ఆ రూమ్లో పెట్టుకొని సెట్ చేసుకోవచ్చు. అలా కాకుండా రెంటెడ్ హౌస్లో ఉన్న వాళ్ళకి, సిటీస్లో ఉన్న వాళ్ళకైతే మరీను సపరేట్గా ఒక పూజా గది ఉండదు, ఏముండదు. కిచెన్లో వస్తుంది, కొంతమందికి హాల్లో వస్తుంది. అలాంటి వాళ్ళు ఆ పూజా మందిరంలో వినాయకుడిని కూర్చోబెట్టుకోవడం కుదరదు. ఎందుకంటే ప్రసాదాలు పెట్టాలి, ఫ్రూట్స్ అని, పువ్వులని ఇవన్నీ అలంకరించడానికి అంత ప్లేస్ సరిపోదు. నాకు తెలిసి సపరేట్గా ఒక పీఠం పెట్టుకోవడమే చాలా మంచిది. మనం అన్నీ అలంకరించుకొని ప్రసాదాలు పెట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. వినాయకుడికి కుడుములు అంటే చాలా ఇష్టం అండి. బియ్య పిండితో నేను కుడుములు అయితే చేసేసాను, పులిహోర చేశాను. పాల తాలికలన్నా కూడా చాలా ఇష్టం. పాల తాలికలు చేసి ఫ్రూట్స్ అయితే ఒక 5 ఫ్రూట్స్ పెట్టాను. చెప్పాను కదండి, పసుపు గణపతిని అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. వినాయకుడిని చేశాను కదా ఇంకా పసుపు గణపతి ఎందుకు అని మాత్రం అస్సలు అనుకోవద్దు. కమల పువ్వులు పెట్టేశాను. నెక్స్ట్ అయితే అన్నీ ఫస్ట్ సెట్ చేసేసుకోవాలి. పువ్వులు ఎక్కడ మీరు దీపపు కుందులు పెట్టాలనుకుంటున్నారో అక్కడ, ఇంకా ప్రసాదాలు, అగరబత్తీలు అన్నీ దగ్గర పెట్టేసుకొని ఆ తర్వాత పూజ అయితే స్టార్ట్ చేయాలి. వినాయకుడికి వెలగపండు అంటే చాలా ఇష్టం అండి. ఆ ఫ్రూట్ మాత్రం వినాయక చవితి రోజు కంపల్సరీగా ఉండేలా చూసుకోండి. అసలు మా వినాయకుడు ఎంత అందంగా ఉన్నాడో చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంది నాకైతే. ఆ పూల మధ్యలో ఆ పందిరి కింద చాలా చక్కగా అందంగా ఉన్నాడు. నాకైతే ఆ రోజు ఆ పూజ చేస్తున్నంతసేపు నాకు ఆకలి కానీ అలసట కానీ ఏం తెలియలేదు. అదే చెప్పాను కదండి, మనం భక్తితో చేస్తుంటే మనకి ఆకలి, అలసట, టైం ఇంత అయిందని కూడా తెలియదు. నేను ఈ రోజు వచ్చేసి ఈవినింగ్ 5 o'clockకి తిన్నానండి. అప్పటి వరకు నాకు ఆకలి అనేది లేదు, అలసిపోయిన ఫీలింగ్ కూడా రాలేదు. ఒకవైపు పిల్లల్ని చూసుకుంటూనే ప్రసాదాలు చేసుకొని, మళ్ళీ పిల్లలకి స్నానాలని, వాళ్ళని రెడీ చేయడము, మళ్ళీ నేను రెడీ అవ్వడము, ప్రసాదాలు చేసిన తర్వాత చాలా గిన్నెలు పడ్డాయి. ఆ గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ అన్నీ అరేంజ్ చేసుకొని నెక్స్ట్ అయితే పూజ స్టార్ట్ చేసాము. మా హస్బెండ్ అయితే కొన్ని మంత్రాలు చదువుతున్నాడు. వినాయకుడికి 21 పత్రాలతోటి పూజ చేయాలండి. అందరికీ అన్నీ అవైలబుల్ ఉండవు కదండి. 21 పత్రాలు కదా అని చెప్పి 21 పత్రాలు ఉంటేనే పూజ చేసుకోవాలేమో, లేకపోతే చేసుకోకూడదేమో అలాంటిది ఏం లేదండి. మనకి ఎన్ని పత్రాలు అవైలబుల్ ఉంటే అన్ని ఆకులతోటి చక్కగా నిష్టగా భక్తితో పూజ చేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే చాలు, ఆ వినాయకుడు ఆశీర్వదిస్తాడనేది నా భావన. ఇంకా పిల్లల బుక్స్ కూడా పెట్టుకోవాలండి. ఆ విఘ్నేశ్వరుడు పిల్లల మీద మంచి జ్ఞానము, జ్ఞాపక శక్తి ఇవ్వాలని చెప్పి పిల్లల బుక్స్ కూడా పెట్టుకొని పూజించుకుంటారు. ఇంకా మా పిల్లల బుక్స్ కూడా పెట్టేసి వాటికి ఓంకారం రాసేసి గంధము కుంకుమ బొట్లు పెట్టేసి బుక్స్ కూడా పూజలో పెట్టుకొని పూజించేసుకున్నాను. 21 పత్రాలు అయితే తీసుకొని ఒక్కొక్క జిల్లేడు పువ్వులు, బిల్వ పత్రాలు, మామిడాకులు, తమలపాకులు, మనకి ఏవి అవైలబుల్ ఉంటే అవి, ఇదే ఉండాలి, ఇవి లేకపోతే చేయకూడదు అలాంటిది ఏం లేదండి. మనకున్న వాటితోటే జరుపుకోండి. మేమైతే 1 by 1 అన్నీ వినాయకుడికి పెట్టేసి పూజ చేసుకొని లాస్ట్లో హారతి ధూపం చూపించేసి కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టేసి మన మనసులో ఉన్న కోరికను దేవుడికి సంకల్పంగా చెప్పుకొని
మనస్ఫూర్తిగా వేడుకుంటే ఆ వినాయకుడు నిజంగా కరుణిస్తాడు.
మన దగ్గర ఉన్న పత్రాలతో పూజించుకొని వినాయకుడి వ్రతకథ చదువుకోవాలి.
లాస్ట్లో పూజలో తెలిసి తెలియక ఏమైనా తప్పులు చేసుంటే, మంత్రాలు చదివేటప్పుడు కూడా ఏదైనా పొరపాటుగా చదివి ఉంటే నన్ను క్షమించు తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని, కుదిరితే 9 లేదా 11 గుంజీలు తీసి అక్షింతలు తలపై వేసుకొని, ఈరోజు మాత్రం అస్సలు చంద్రుడిని చూడకూడదంటారు.
అక్షింతలు ఇంట్లో ఉన్న అందరి శిరస్సు పైన వేసుకోవాలి.
ఇలా అయితే జరిగిందండి మా వినాయక చవితి. కుదిరినంతలో ఉన్నంతలో చాలా తృప్తిగా ప్రశాంతంగా చేసేసుకున్నాము.
మళ్ళీ వచ్చే ఏడాది నిన్ను అంతకంటే ఘనంగా పూజించుకోవాలని, మా పనులన్నీ సవ్యంగా జరగాలి, ఆరోగ్యంగా మంచిగా ఉండాలి, ఆర్థికంగా స్థిరపడాలని మనస్ఫూర్తిగా పూజించుకొని దండం అయితే పెట్టుకున్నామండి. ఇదండి మా పూజా విధానం. మీకు నచ్చిందా? మీరు ఎలా పూజించుకున్నారు? ఎన్ని రోజులు వినాయకుడిని పెట్టుకున్నారు? ఎన్నో రోజు నిమజ్జనం చేశారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నేనైతే 3 డేస్ ఉంచుకున్నానండి. 3 రాత్రులు గడిచిన తర్వాత 4వ రోజు నిమజ్జనం చేస్తాను. నేను ఆ నిమజ్జన వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. కొంతమంది అయితే రోజులు కౌంట్ చేస్తారు, ఇంకొంతమంది రాత్రులు కౌంట్ చేస్తారు. నేను కూడా రాత్రులే కౌంట్ చేస్తానండి. ఎందుకంటే ఇవి 9 నవరాత్రులు, పేరులోనే ఉంది కదండి నవరాత్రులు అని చెప్పి. వినాయకుడు 3 రాత్రులు మన ఇంట్లో ఉన్న తర్వాత 3 రోజులు మన ఇంట్లో ఉన్నట్టు, 4వ రోజు శనివారం వస్తుంది, ఆ రోజు నిమజ్జనం చేసుకోవచ్చు. అలా కాకుండా ఒక్కరోజే ఉంచుకొని సెకండ్ డే చేసుకోవాలనుకున్న వాళ్ళు పండగ రోజు నైట్ అంతా ఉంచుకొని నెక్స్ట్ డే గురువారం కూడా నిమజ్జనం చేసుకోవచ్చు. అంటే కొంతమంది రోజులు కౌంట్ చేసుకునే వాళ్ళదైతే వాళ్ళ ఇష్టం అన్నమాట. రాత్రులు కౌంట్ చేసుకునే వాళ్ళైతే ఇలా. మంగళ శుక్రవారాలు మాత్రం అస్సలు దేవుణ్ణి కదిలించకండి. వినాయకుడిని కదిలించేటప్పుడు ఉద్వాసన మంత్రం చెప్పుకుంటే వినాయకుడు వెళ్ళిపోతాడనమాట. పూజించుకునేటప్పుడు ఆవాహన అన్నప్పుడు మన ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టు, ఉద్వాసన మంత్రం అన్నప్పుడు వెళ్ళిపోతున్నట్టు. అలా మంత్రం చెప్పుకొని ఇంకా మన వినాయకుడిని అయితే ఇంట్లో కూడా నిమజ్జనం చేసుకోవచ్చు, లేదంటే చెరువుల్లో, బావుల్లో వాటిల్లో కూడా నిమజ్జనం చేసుకోవచ్చు. మనం పసుపు గణపతిని పెట్టాం కదండి, అది కూడా ఒక పంచపాత్రలో వేసి కరిగిన తర్వాత ఆ వాటరు ఎవ్వరి తొక్కని ప్లేస్లో చెట్లల్లోనే వేసేయండి, అదే మంచిది. ఇదండి. మీకు గనుక ఈ వీడియో నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో రెండో రోజు పూజ ఎలా జరుపుకున్నాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. నిమజ్జన వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. అంతవరకు సెలవు. Bye bye.